ఒక ఊరిలో కొంతమంది గొర్రెల కాపరులు ఉండేవారు. వారందరూ రోజు ఉదయాన్నే మేతకు గొర్రెలు తోలుకొని అడవికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేవారు. ఒకరోజు ఒక పిల్లవాడు పెద్దగా అరుస్తున్నాడు.
రక్షించండి, రక్షించండి, తోడేళ్ళొచ్చింది, నన్ను కాపాడండి.
ఆ పిల్లవాడి కేకలకు చుట్టుపక్కల ఉన్న గొర్రెల కాపరులు కర్రలు పట్టుకొని పిల్లవాడి వద్దకు వస్తున్నారు.
భయపడకు భయపడకు, నిన్ను రక్షించేందుకు వస్తున్నాం. అరే బాబు, తోడేలు ఎక్కడుందిరా?
ఆ మాటలకు గొర్రెల కాపరి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు.
హ హ హ, తోడేళ్ళు, హ హ హ, నేను తమాషా చేశాను, అందరూ భలే పరిగెత్తుకొచ్చారు. హ హ హ, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ పిల్లవాడి వెటకారానికి గ్రామస్తులు కోపం వ్యక్తం చేశారు.
ఇది నీకు నవ్వు తెప్పించే విషయమా? మేమంతా నీ గురించి ఆందోళన చెందాం. రా అన్న రా, ఆ పిల్లవాడి గురించి మాట్లాడి అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాం.
గొర్రెల కాపరి తన తల్లితో కలిసి గ్రామంలోని ఒక చిన్న ఇంట్లో ఉంటూ ప్రతిరోజు తన గొర్రెలను మేపడానికి గ్రామం అవతలి అడవికి వెళ్ళేవాడు. గొర్రెలు మేపడం అంటే చాలా బోరింగ్ పని అని అతను తరచూ అనుకునేవాడు. అందుకే వినోదం కోసం రోజుకో కొత్త ట్రిక్ను ట్రై చేసేవాడు. తోడేలు భయాన్ని ప్రజల్లో వ్యాప్తి చేయడం ఈ రోజుల్లో అతని కొత్త హాబీ. ఒకరోజు మళ్ళీ గొర్రెల కాపరి బిగ్గరగా అరిచాడు.
రక్షించండి, రక్షించండి, తోడేళ్ళొచ్చింది, ఎవరైనా దయచేసి నన్ను రక్షించండి.
ఆ పిల్లవాని గొంతు విని మళ్ళీ గొర్రెల కాపరులు పరిగెత్తుకొని వచ్చారు. అప్పుడు గొర్రెల కాపరులు ఎక్కడ తోడేలు అని అడిగారు. అప్పుడు గొర్రెల కాపరి పకపకా నవ్వాడు.
హ హ హ, తోడేళ్ళ, హ హ, నేను తమాషా చేశాను, అందరు పరిగెత్తుకొచ్చారు. హ హ, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
పదే పదే అబద్ధాలతో ప్రజలు విసిగిపోయారు. అకస్మాత్తుగా ఒకరోజు పొలాల్లో పనిచేసే వాళ్ళు గొర్రెల కాపరి స్వరం విన్నారు.
రక్షించండి, రక్షించండి, తోడేళ్ళొచ్చింది, దయచేసి నాకు సహాయం చెయ్యండి, ఎవరైనా ఉన్నారా?
ఈసారి ఎవరూ పట్టించుకోలేదు. వారు తమలో తాము చెప్పుకుంటున్నారు.
ఆ పిల్లవాడు మమ్మల్ని వేధించడం అలవాటు చేసుకున్నాడు.
రక్షించండి, రక్షించండి, తోడేళ్ళొచ్చింది, దయచేసి నాకు సహాయం చెయ్యండి, ఎవరైనా ఉన్నారా?
అయితే అక్కడ గొర్రెల కాపరి స్వరం మందగిస్తుంది. తోడేలు దగ్గరకు రావడం చూసి భయపడిపోయాడు. పిల్లవాని స్వరంలో తేడాను పసిగట్టిన కొందరు గ్రామస్తులు అప్రమత్తమై పచ్చిక బయళ్లకు చేరుకున్నారు. అప్పటికే తోడేలు గొర్రెల మందపై దాడి చేసింది. గ్రామస్తులు రావటం చూసి తోడేలు పారిపోయింది. గొర్రెల కాపరి భయంతో చెట్టుపైనే కూర్చొని ఏదో విధంగా తన ప్రాణాలను కాపాడుకున్నాడు. కానీ తన గొర్రెలను మాత్రం పోగొట్టుకున్నాడు. గ్రామస్తులు ఆ పిల్లవాడిని చెట్టుపై నుంచి దించి ఇంటికి తీసుకొచ్చారు. అతను తన తప్పును గ్రహించాడు. పిల్లవాడు పదే పదే అబద్ధాల కారణంగా ఆయనను ఎవరూ నమ్మలేదు. కాబట్టి పిల్లలు, మనం ఎప్పుడూ పదే పదే అబద్ధాలు మాట్లాడకూడదని ఈ కథ నుండి నేర్చుకుంటారు.